విజయనగరం పట్టణంలో రాష్ట్ర చిన్న మధ్యతరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలనా సంస్థ, ఎన్ఆర్ఐ సాధికారత మరియు సంబంధాలు శాఖల మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం ఫూల్ బాగ్ కాలనీ దగ్గర గల మూగ, చెవిటి మరియు బ్లైండ్ పాఠశాలలను సందర్శించారు. మంత్రివర్యుల పుట్టినరోజు సందర్భంగా మూగ, చెవిటి మరియు బ్లైండ్ విద్యార్థుల మధ్యలో సతీసమేతంగా పాల్గొని కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఆనందంగా జరుపుకున్నారు. విద్యార్థులతో మాట్లాడి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాఠశాలల్లో ఉన్న విద్యార్థులకు స్వయంగా అల్పాహారం వడ్డించి వారితో సహపంక్తి అల్పాహారం తీసుకున్నారు. అనంతరం బధిరుల పాఠశాల ఆవరణలో తన పుట్టినరోజు జ్ఞాపకంగా మొక్కను నాటారు. అంధుల పాఠశాల ఆవరణలో కిచెన్ గార్డెన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ రోజు ఈ చిన్నారుల మధ్య పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకమని పేర్కొన్నారు. అలాగే జిల్లాలో అందరి ఆదరాభిమానాలతో సేవ చేయడానికి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖాధికారి మాణిక్యం నాయుడు, సర్వశిక్ష ఏపీసీ రామారావు, బధిరుల ప్రిన్సిపాల్ జె దయానంద్, అంధుల పాఠశాల principal K Maheswarareddy, assistant principal M Rambabu పాల్గొన్నారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా అమ్మవారిని దర్శించుకొని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, ఈరోజు స్కూల్ డెఫ్ అండ్ డమ్ స్కూల్లో, బ్లైండ్ స్కూల్లో కూడా పిల్లలందరితో సెలబ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఒక ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా ఇది నా మొదటి పుట్టినరోజు. నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటానని, వాళ్ళు నన్ను ఈ రకంగా గుర్తించి ఈ ప్రజాసేవ చేయించుకోవడానికి నాకు అవకాశం కల్పించినందుకు యావత్తు తెలుగుదేశం కార్యకర్తలందరికీ, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అలాగే కూటమి జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, మరి నాకు ఈ ప్రజలందరూ కూడా నాకు దీవించి నన్ను గెలిపించి ఈ అవకాశాన్ని, ఈ బాధ్యతని వచ్చేలా చేసినందుకు వాళ్ళందరికీ కూడా రుణపడి మరింత సేవ చేసేదానికి, మరింత కాన్స్టిట్యున్సీలోని జిల్లాలను అందరూ ఆదర అభిమానాలు పొంది మరింత సేవ చేయడానికి నాకు అవకాశం కల్పించారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కొండపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం, కొండపల్లి శ్రీనివాస్.